Hi friends, good morning, welcome to lkschanal. ఈరోజు మనమైతే ఆదివారం సంతలో ఉన్నాము. ఈ ప్రతి ఆదివారము pileru వ్యవసాయ మార్కెట్లో గొర్రెలు, పొటేన్లు సంత అయితే జరుగుతుంది అనమాట. ఇది అడ్రస్ వచ్చేసరికి pileru ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్గా, pileru టౌన్లోనే ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్ అనమాట. pileru, అన్నమయ్య జిల్లా. ప్రతి ఆదివారము ఇక్కడ సంత అయితే పెద్ద సంత జరుగుతుంది. చెప్పాలంటే అన్నమయ్య డిస్టిక్లో అతిపెద్ద సంతగా చెప్పుకోవచ్చు pileru సంత. ఇక్కడ వచ్చేసరికి ఈ వీడియోలో లాస్ట్ వీడియో, ఇంతకుముందు వీడియో చేసాం, ఒకటి పొటేన్ల వీడియో, రెండు చిన్నపిల్లల వీడియో చేసాం. ఈ వీడియోలో సూటి గొర్రెలు, చిన్నపిల్లల గొర్రెలు ఏం రేట్లు పోతున్నాయి, దాని వివరాలు ఏంది అనేది ఈ వీడియోలో చూపిస్తాం. చాలా అయితే కట్టలు కట్టలుగా వస్తాయన్నమాట. ఆ గొర్రెలు వివరాలు అమ్మేవాళ్ళు కానీ, లేదంటే వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ మనం డైరెక్ట్గా పోయేసి వాళ్ళ దగ్గర వివరాలు తీసుకుంటాం. అదే కొంచెం గమనించాల్సిన విషయం అంటే కొంతమంది రేట్లు చెప్పడానికి కొంచెం ఇబ్బంది పడతారు. ఎందుకంటే రేట్ల మీద ఏదో చెప్పేస్తాము, మేము అమ్ముకోవడానికి ఇబ్బందిగా ఉందనేసి అట్లా వాళ్ళు స్కిప్ చేద్దాం. దయచేసి అట్లాంటి అంతా ఏం మనసులో పెట్టుకోవద్దండి, అన్నీ చూపిస్తాం. రేట్లు వివరాలు మనం డైరెక్ట్గా కనుక్కుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు నేరుగా వీడియోలో పోదాం. ఈ సంత ఏ విధంగా ఉండేది స్టార్టింగ్ నుంచి చూసుకుంటా పోదాం. ఫ్రెండ్స్, ఇది సంత వ్యూ అనమాట. ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి వచ్చేసరికి ప్రతి ఆదివారం ఇక్కడ సంత అయితే జరుగుతుంది. ఇక్కడైతే స్టార్టింగ్ లో ఫస్ట్ పెద్ద పొట్టేళ్ళు ఉంటాయి, దాని తర్వాత చిన్నపిల్లలు. ఇవి అయితే అంతా మీడియం సైజు మేకలు అయితే ఉంటాయి అనమాట. ఈ వారం అయితే మేకలు కొంచెం తక్కువ ఉన్నాయి, కాబట్టి మేకల వీడియో స్కిప్ చేద్దాం ఈ వారము. కాకపోతే ఉన్న దాంట్లో కొంతమంది అడగమంటారు, మేకల వీడియో చేయమంటారు. సో దాంట్లో ఒకటి రెండు అడిగేసి మనం నేరుగా పెద్ద గొర్రెలు కాడికి వెళ్ళిపోతాం అనమాట. మేక పోతులు అయితే ఉన్నట్టున్నాయి చిన్నపిల్లలు, చూద్దాం. అన్నా పోతు పిల్లలు అన్న ఇవే పోదాల. ఏం చెప్పావునా? 10.5 మరకలు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ రెండు మరకలు అయితే ఉన్నాయి. రెండు మరకలే, పోతులు కాదు. 10.5 వెయ్యి అయితే చెప్తున్నాడు. వయసు వచ్చేసరికి ఒక 7 నెలలు అట్లా ఉంటాయన్నమాట మరక పిల్లలు.
పిల్ల ఎట్లా నడుమే చేయి.
నా పోతు పిల్ల కదనా?
పోతు పిల్ల.
ఏం చెప్పాడా? ఏం చెప్తున్నాడు రేటు?
ఆయన ఎంత చెప్తున్నా, ఎంత చెప్తున్నా పోతుగా? 8600.
8,600.
అవిది అవిది.
ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి పోతు పిల్ల. ఎంత ఉందినా? సంవత్సరం ఉంది వయసు?
సంవత్సరం లేదు, 8 నెలలు.
8 నెలలు అట్టుంది. 8,600 అయితే చెప్తున్నాడు. ఇవి పోతులే కదనా? ఏం చెప్పావా? 20,000 జత. ఫ్రెండ్స్ చూడండి, రెండు పోతులు అయితే ఉన్నాయి. అంటే సంవత్సరం లోపల ఉంటుంది వయసు. ఎంత ఉంటుంది వయసు? 10 నెలలు, సంవత్సరం లోపల ఉంది. 20,000 ఒక్కొక్కటి 10,000 రూపాయలకి చెప్తున్నాడు అనమాట. ఇది ఈ జత అయితే పోతు పిల్లలు, అంటే సంవత్సరం లోపల పిల్లలు అనమాట.
10 నెలలు.
10 నెలలు. రేటు వచ్చేసరికి ఒక్కొక్కటి 10,000 రూపాయలకి చెప్తున్నాడు.
మనం అట్లే లోపలికి అయితే పోదాము. ఏం చెప్పావు ఇవి? 19,000 జత. జత 19,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడొచ్చు, ఒకటి కొంచెం పెద్దది, ఒకటి కాస్త తక్కువ అయితే ఉండదు. వయసు ఎంత ఉండదు దీంట్లోకి? 10 నెలలు, సంవత్సరం లోపల. ఓకే ఓకే, కాస్త కోతలు అయితే ఉన్నాయి ఈ పక్క. ఏదనమాట. ఏం చెప్పావునా? ఏం చెప్తున్నా రేటు ఇవే? జత 23. ఫ్రెండ్స్ చూడండి, జత 23,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. కోతులు సంవత్సరం పైన ఉంటాయి అన్నమాట ఇవి. వెయిట్ వచ్చేసరికి ఒక 14-15 కిలోలు అట్లా పడతాయి. మాంసం ఏ రేటు పడుతుందినా? మాంసం పొటేలు మాంసం, మేకపోతే మాంసం ఎంత పడుతుంది రేటు? 700. పొటేలు 800. మేక అయితే, మేకపోతే అయితే 700. 100 రూపాయలు తేడా దానికి దీనికి. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. మనం ఇట్లే కొంచెం లోపలికి అయితే పోదాము. సంత అయితే మంచి రౌజు మీద జరుగుతుంది. సంత అయితే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. మనమైతే గొర్రెల కాడికి వచ్చేద్దాం. మొత్తం అయితే చూడండి, ఈ విధంగా వ్యాపారం అయిపోయినట్టు అయితే లోడ్ అయిపోతాయి అనమాట. వ్యాపారం కానిటివి కింద ఈ విధంగా ఉంటాయి. వ్యాపారం అయినవి మొత్తం అన్ని బండ్లు నాకు తెలిసి తమిళనాడు బండ్లు ఉన్నాయి. టీఎన్ చూడొచ్చు, అది టీఎన్ అంతా తమిళనాడు బండ్లు. లోడ్ అయిపోయినట్టు అని బండ్కి ఎక్కిచ్చేస్తారు. మనమైతే ఇప్పుడు గొర్రెల సంతలోకి అయితే పోదాము. గొర్రెలు అయితే ఈ పక్క ఈ చివర జరుగుతుంది. మామూలుగా అయితే పొట్టేళ్ళు చిన్నపిల్లాడు అయితే ఈ పక్క జరుగుతుంది. ఇక్కడ నుంచి లోపలికి వస్తే ఇక్కడ అంతా గొర్రెలంతా కట్టలు కట్టలుగా జరుగుతాయి. ఇక్కడ ఒక జత ఉన్నాయి, ఇవి చూద్దాం ఏ రేటు చెప్తాడు. నా ఏం చెప్పావునా? కొన్నావా అమ్మేదానికా? అమ్మేదానికే. ఎన్ని ఈతల గొర్రెలు? తొలిత. 24,000 జత. ఫ్రెండ్స్ చూడండి, సూటియా? ఫ్రెండ్స్ చూడండి, రెండు గొర్రెలు సూటి గొర్రెలు అంట. 24,000 రూపాయలు చెప్తున్నాడు. అంటే ఒక్కొక్క గొర్రె 12,000 రూపాయలు చెప్తున్నాడు. అవి 12,000 ఒకటేనా జత? జత చూడండి, అవి అయితే 12,000 చెప్తున్నాడు. అంటే 6,000 రూపాయలు చెప్తున్నాడు ఒక్కొక్క గొర్రెని. ఇది వచ్చి ఒక్కొక్కటి దాన్ని 12,000 చెప్తున్నాడు. చూడండి ఒకసారి అయితే చూద్దాం. గొర్రెలు అయితే నీట్గా చూపిస్తాను. ఇవైతే కొంచెం వయసు అయిపోయినట్టు ఉన్నాయి గొర్రెలు.
నెమరు గిమురంతా బాగానే వేస్తా ఉన్నాయి. వయసు అయితే అయిపోయి ఉంటాడు. 12,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఏ ఊరునా? చిన్నమండెం. ఇవైతే సూలు గొర్రెలు అనమాట. ఇవైతే 24,000, 12,000 రూపాయలు చెప్తున్నాడు ఒకటి. నా ఏం చెప్తాను? జత 23,000. సూటియా? ఎన్నో ఈతయ్యా? రెండు ఈతలు, మూడు ఈతలు. ఎంత చెప్తాను? 23,000. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 23,000 రూపాయలు చెప్తున్నాడు ఈ గొర్రెల్ని జత. అంటే 12.5 వెయ్యి చెప్తున్నాడు అనమాట. రెండో ఈత అట్లా ఉండొచ్చు అని చెప్తున్నాడు అనమాట. సూళ్ళు గొర్రెలు మొత్తం. ఏ ఊరునా? కదిరి. ఓకే. అవినా? కటింగ్కే. ఓకే, ఏం చెప్తాను రవే? 12.5 వెయ్యి. ఒకటేనా రెండునా? రెండు కలిపి 12.5 వెయ్యి. మీ ఊర్లో మాంసం ఏం రేటు పోతుందనా?
మామూలు ఇట్లాంటివి 500, 400.
ఇవైతే 500, 400 ఈ గొర్రెలు అయితే. పొటేళ్ళు అయితే 800. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఈ రెండు అయితే 12,000 చెప్తున్నాడు. గొర్రెలు మాంసం అయితే వచ్చేసరికి 400, 500గా చెప్తున్నాడు. పొటేలు అయితే 800 మాంసము. ఇవైతే లోడ్ అయిపోతున్నాయి, అయిపోయినాయి అనమాట. ఇవైతే వ్యాపారం అయిపోయినట్టు ఉన్నాయి. నా ఏం రేటు అమ్మినారనా? 15,000 జత. జత ఒకటేనా? సూలియా? ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే వ్యాపారం అయితే అయిపోయినాయంట. 15,000తో తెగిపోయినాయి. చూడొచ్చు, జత 15,000 ఫ్రెండ్స్ చూడొచ్చు. కాస్త మంచి రీజనబుల్ రేట్ అనే చెప్పాలా. 15,000 రూపాయలు జత. లోడ్ అయిపోయింది. లోడ్ అయిపోయింది అన్నీ ఇట్లా బండ్లకి ఎత్తేస్తారనమాట. ఇక్కడ కూడా అంతే, మేకలు అయితే లోడ్ అయిపోయినట్టు ఉన్నాయి. లోడ్ అయితే ఉన్నాయి, వ్యాపారం అయితే అయిపోయింది. వ్యాపారం అయిపోయినట్టు అన్ని ఈ విధంగా లోడ్లు చేసుకొని పక్కన పెట్టేసుకుంటారు వెహికల్స్లో. లోడ్లు కానేటి, వ్యాపారం కానేటి కాస్త ఉంటాయి, వ్యాపారం జరుగుతాయి. ఇక్కడైతే పెద్ద సైజు గొర్రెలు అయితే ఉన్నాయి, చూద్దాము. ఇవి మొత్తం అయిపోయినట్టు ఉన్నాయి. ఇక్కడైతే ఒక రెండు నాలుగు గొర్రెలు అయితే ఉన్నాయి. అన్నా కొన్నావనా? కొన్నావా అమ్మేదానికేనా?
అమ్మేదండి.
ఏం చెప్పినావు అన్నా?
నా 30,000 చెప్పు.
30,000 జత. సూలనా? ఎన్నో ఈత గొర్రెలా?
ఇది కొదమే, ఇది
ఇది కొదమా? 30,000, 15,000 రూపాయలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడొచ్చు, ఒక్కో దాన్ని 30,000 రూపాయలు చెప్తున్నాడు.
ఈ పిల్లలు ఉన్నాయి కదా నావి, అది ఈనింది.
26,000 కడుగుతాం.
ఇవి 26,000,
అడగతా ఉన్నారు అంటే అన్ని నాలుగు కలిసి.
నాలుగు కలిపి జత 26,000తో అడుగుతున్నారు. ఫ్రెండ్స్ చూడండి, 26,000 రూపాయలతో అయితే అడుగుతున్నారు అనమాట.
ఇలా
ఎలాదంట అన్న 30,000గా చెప్పినాడు. కాస్త 1000 రూపాయలు ఇటు అటు అయితే బేరం ఉంటుంది. ఎవరునా?
కందూరు దగ్గర వలిగట్ట పటారు.
కందూరు దగ్గర వల్లిగట్ల. ఓకే ఓకే. అయితే 4 గొర్రెలు అయితే ఉన్నాయి. ఒకటైతే ఈనింది, మిగతా 3 సూలు. ఇదైతే తొలిసూరు గొర్రె అనమాట. ఒక్కొక్కటి 15,000 రూపాయలకి చెప్తున్నాడు అనమాట.
అన్నిటికీ పిల్లలు ఉన్నాయి. ఆ పిల్లలు
మంచి గొర్రెని బట్టి రేటు ఉంటుంది. గొర్రె సైజు ఉండి బాగుంటే ఒక రేటు ఉంటుంది. గొర్రె కొంచెం ఒక రోత డౌన్గా ఉంటే దాని తగ్గట్టు ఒక రేటు ఉంటుంది అనమాట. అవైతే 2 పిల్లలు 2 ఏళ్ళకి. అమడాల ఈనిందా లేకపోతే ఒకదానికి ఒక పిల్ల?
ఒక్కోదానికి ఒక్కో పిల్ల.
ఒకదానికి ఒక పిల్ల. ఓకే ఓకే.
ఈ రెండు సూట్లు.
ఆ 2 సూలు, ఈ 2 పిల్లల గొర్రెలు. 26,000కి అయితే అడుగుతున్నాడు, 30,000 అయితే చెప్పినాడు. ఓకే, thank you అన్న. అట్లే కాస్త లోపలికి పోదాం, ఏం రేటు జరుగుతున్నాయి ఏమి. ఇక్కడైతే ఒక జత అయితే ఉన్నాయి. నాకు కొన్నారా? అమ్మిదా? 31 చెప్పారు. సూటు గొర్రెలా? పిల్లలు ఉన్నాయా? పిల్లలు లేవు కదా. తులసిరా ఎన్నో అవుతా? రెండో అవుతా. ఫ్రెండ్స్ చూడండి, 31,000గా చెప్తున్నాడు. రెండో ఈత గొర్రెలు 31,000 అంటే 16,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. ఒక్కోటి 15,500, 16,000 ఆ విధంగా చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. ఎవరునా? చీపాటి వరపల్లె. ఏ ఎక్కడ? తలపల దగ్గర? తలపల. ఓకే, 31,000కి చెప్తున్నాడు అనమాట. అంతే, 2 సూలు గొర్రెలు ఇవి, మంచి సైజ్ అయితే ఉన్నాయి. అట్లే కాస్త లోపలికి పోదాం. ఇవైతే వ్యాపారం అయిపోయినాయా లేదో చూద్దాం ఒకసారి. 1, 2, 3, 6, 7 గొర్రెలు అయితే ఉన్నాయి. అన్నీ సూడు గొర్రెలు మారిగా ఉన్నాయి. ఏం చెప్తారో రేటు కనుక్కుందాం. వ్యాపారం అయిపోయినా ఇవి? ఏం చెప్తారన్నా? 24.5 జత. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 24,500 రూపాయలకి చెప్తున్నాడు జత. అంటే ఈ సూటు గొర్రెలు.
ఆయన చూసి బాగా
ఆయన చూస్తానా, ఆయన అయితే వ్యాపారస్తుడు, ప్రతి వారానికి వస్తాడనమాట ఇక్కడికి. ఇవైతే జరుగుతూ ఉన్నాయి, వ్యాపారం అయితే జరుగుతూ ఉన్నాయి. అట్లే కాస్త లోపలికి అయితే పోదాము. ఇంకైతే మొత్తం అన్ని కట్టలతో స్టార్ట్ అవుతాయి. మొత్తం అన్ని కట్టల మీద ఉన్నాయి అనమాట. ఈ సింగిల్ గొర్రెలుగా ఉండేటి వ్యాపారం జరుగుతున్నాయి. మీకు ఒకసారి చూపిస్తాను. కొన్నారక్క? ఇచ్చేదా? ఏం చెప్తాను? 6,500. సూట్ గొర్రె? ఎన్నో ఈత గొర్రె? రెండో ఈత. ఫ్రెండ్స్ చూడండి, 6,500 రూపాయలు అయితే చెప్తుంది అక్క.
6,500 చెప్తుంది. సూటి గొర్రె, రెండో ఈత గొర్రె అంట. మనం చూడొచ్చు, 6,500 రెండో ఈత గొర్రె. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇంకా ఇంకో రెండు అయితే ఉన్నాయి. ఇక్కడ అయితే వ్యాపారం అయితే జరుగుతుంది. ఒకసారి చూద్దాం ఏం చెప్తారు. నా ఏం చెప్పావునా? ఏం చెప్పారు?
35 చెప్పిన.
35 జత. సూటియా? ఎన్నో అవుతాయా? ఎన్నో ఐదు గొర్రెలు?
ఇవి 4 5.
నాలుగో ఈత. 35 చెప్పావు. ఫ్రెండ్స్ చూడండి, ఈ రెండు గొర్రెలు రెండో అవుతాయంట. సూలు గొర్రెలు 35,000 రూపాయలు, 35,000గా చెప్తున్నాడు. ఏ ఊరునా? ఏ ఊరు మీదే?
మా కదిరి.
కదిరి. అమ్మేదానికే కదా? రెండే తెచ్చారా ఇంకా చాలా తెచ్చారు?
లేదా ఏంది?
వ్యాపారం అయితే జరుగుతుంది.
10 రోజుల కన్నా 20 రోజులు తిండి.
కదిరి నుంచి వచ్చారంట వీళ్ళు. ఇంకైతే మనం అయితే లోపల కట్టలేకైతే పోదాము. ఇప్పుడైతే గొర్రెలు మొత్తం అన్ని సూలు, చిన్నపిల్లల గొర్రెలు అనమాట. చిన్నపిల్లలు, సూలు గొర్రెలు అన్ని ఈయనే టైం అనమాట. సీజన్ ఇది ఈనడానికి. వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం రేటు ఎక్కడ అనేది చూద్దాం ఒకసారి మనం. జత ఏం రేటు చెప్తున్నారు రైతుల వ్యాపారస్తుల అనేది మనం కనుక్కుందాం. మొత్తం అయితే గొర్రెలు పట్టే వాళ్ళు అయితే చెక్ చేసుకుంటారు అనమాట. ఫస్ట్ గొర్రె ఎట్లుంది, ఏమి పుల్లు పడిపోయిందా, వయసు అయిపోయిందా, లేదంటే చిన్నదా అనేసి చెక్ చేసుకుంటారు. దాని తర్వాత వచ్చి రేటు మాట్లాడతారు. వచ్చేసరికి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, ఒక 15 17 జతలు, అంటే దగ్గర దగ్గర 35 ఆ విధంగా ఉన్నాయి. 35 40 గొర్రెలు దాకా ఉన్నాయి. ఏం రేటు చెప్తారు అనేది చూద్దాం మనం ఒకసారి. నా ఏం రేటు చెప్తుంటారు గొర్రెలు?
ఏం మనీ కాదు నయ్యా, నేను కొనేదానికి వచ్చినాము.
ఏం రేటు ఎట్లా ఉన్నది? మీరు కొనేదానికి వచ్చారా? ఏది గొర్రెలు కొంటారా? ఎన్ని కొన్నారా లేకపోతే కొంటారా?
కొనాలి, కొనేదానికి వచ్చినా.
కొనేదానికి వచ్చారు. ఎట్లా ఉన్నాయి రేట్లు?
రేట్లు ఫుల్గా ఉన్నాయి స్వామి.
రేట్లు ఫుల్ కావాల్సినంత ఉన్నాయా? ఏం చెప్తున్నారు జత?
జత 30,000, 34,000, 29,000 అట్లా చెప్తాను.
సూటి గొర్రెలా పిల్లల గొర్రెలా?
పిల్లగొర్రెలు, సూటి గొర్రెలు, సూటి గొర్రెలు 30,000 చెప్తున్నారు.
పిల్ల గొర్రెలు. మామూలు సూటి గొర్రెలు అయితే సూటి గొర్రెలు 30, పిల్లల గొర్రెలు అయితే వచ్చేసరికి 35 అటు చెప్తున్నారు. అంటే గొర్రెని బట్టి రేటు ఉంటుంది కదా.
సైజు బట్టి, గొర్రెని బట్టి.
గొర్రెని బట్టి సైజుని బట్టి బాగా మేపు మీద బాగా సైజు ఉంటే రేటు ఎక్కువ, ఓ రకంగా ఉంటే రేటు తక్కువ.
సైజు ఉంటే రేట్ ఎక్కువ.
ఏమన్నా కొన్నారా? ఏ ఊరు అన్న మీదే?
చదువు దగ్గర బోరే ఉంది పరపల్లె.
బూరగమంద చదువు దగ్గర. ఓకే, ఎన్ని గొర్రెలు కావాలి మీకు?
మాకు 20 కావాలన్నా.
20 కావాలా? చూసినారా?
అవి బేరం చేసి 29కి వాడేడో వచ్చిన 31 తక్కువ ఏమని చెప్పేసిన మళ్ళా అది అట్లా.
ఆడున్నిటియా 29కే.
15 గొర్రెలు 15 పిల్లలు.
29. వాళ్ళు ఏం చెప్పారు రేటు?
34,000 చెప్పినాడు, 29కి బేరం చేసినాము. 500 అడ్వాన్స్ చేసినాం. మళ్ళీ ఏరాడు వచ్చింది నాకిని గొర్రె నేనని చెప్పేసి
ఓరు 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 మధ్యలో చెడదింగాడు.
మధ్యలో వచ్చి
సార్ ఫ్రెండ్స్ చూద్దాం. ఇవైతే ఇవేం రేటు చెప్తాను తెలియదా?
ఈ 26,000 చెప్తున్నాడు.
26,000 చెప్తాను. అంటే తక్కువ పడచ్చు కదా ఇంకా ఒక 22
వాళ్ళు 26,000 చెప్తే 4,000 ఇట్లా అట్లా ఉంటుంది.
4,000 ఎట్లా అట్లా.
ఆయన 20 తక్కువ లేదంటాడు.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 26,000 రూపాయలు చెప్పడం అయితే రేట్ అయితే చెప్తానంట. వ్యాపారం అయితే ఉంటుంది. ఒక 2,000 3,000 రూపాయలు అయితే ఖచ్చితంగా మధ్యలో మార్జిన్ అయితే ఉంటుంది. 26,000 చెప్పడం అయితే వ్యాపారం జరుగుతున్నాయి. కొన్నింట్లకు పిల్లలు ఉన్నాయి, కొన్నింట్లకు పిల్లలు లేవు, సూటి అనమాట. రేట్ వచ్చేసరికి 26,000 రూపాయలు అయితే చెప్తానంట. కొంచెం ఒక 2,000 3,000 ఇటు అటు ఉంటుంది. ఇందాక చెప్పారంటే ఇక్కడ 29తో బేరం అయిందంట. ఒకసారి చూద్దాము. అవి 30-32 వేలు చెప్తే 29తో బేరం అయితే అయిపోయిందంట. యావరేజ్గా మనం చూడొచ్చు. 29 అంటే ఒక 500 ఇటు అటు మొత్తం తెగిపోద్ది. చూడొచ్చు మనము. 29.5 వెయ్యికి అటు ఇటు అయిపోయి ఉంటుంది. ఈడైతే ఒక 1 2 3 4 5 15 30 30 35 గొర్రెలు దాకా ఉన్నాయి. ఇవే ఇందాక చెప్పింది మనకు 29తో బేరం అయ్యేది అని చెప్పింది ఇవే అనమాట. ఇదే ఒక చిన్నపిల్లలు ఉన్నాయి. 15 గొర్రెలు 15 పిల్లలు అయితే ఉన్నాయంట. ఒకసారి చూపిస్తాను చూడండి నీట్గా.
నువ్వు ఊరికే నా చెప్పొద్దు.
ఫ్రెండ్స్ చూడండి, ఈ వ్యాపారం అయితే జరుగుతూనే ఉంది. ఇది ఇంకా 15 గొర్రెలు 15 పిల్లలు వ్యాపారం అయితే జరుగుతుంది. యావరేజ్గా ఫ్రెండ్స్ చూడొచ్చు, పెద్ద గొర్రెలు, మీడియం సైజు గొర్రెలు, మంచి సైజు గల గొర్రెలు అంటే 30 35 మధ్యలో, అంటే ఒక 25 నుంచి 35 మధ్యలో 10,000 రూపాయలు ఇటు అటు ఉంటుంది. 10,000 రూపాయలు ఎందుకు అంత వారిగినంటే గొర్రెని బట్టి, పిల్లలు ఉంటే కాస్త పెరుగుతుంది, పిల్లలు లేకుండా సూలు గొర్రె అయితే కాస్త తగ్గుతుంది. దాంట్లో సైజు బాగుండి మంచి గొర్రె బాగుంటే అది కొంచెం రేటు పెరుగుతుంది. మా బక్క బక్కగా ఉండి మేపులో లేకపోతే అదొక రేటు ఉంటుంది అనమాట. ఆ విధంగా 25 నుంచి 30 మధ్యలో ఉన్నాయి. 30 35 చెప్పడం అయితే 35,000 వరకు చెప్తాను. రేట్ అయితే ఫైనల్గా అయితే ఓ 30 25 30 మధ్యలో అయితే తెగిపోతాయి అనమాట రేటు.
చూద్దాం మామ. అమ్మినావా లేకపోతే పట్టావా? అమ్మేటియేనా? ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ 1, 2, 3, 4 జతలు అయితే 8 గొర్రెలు అయితే ఉన్నాయి. 8 గొర్రెలు సూలి అమ్మ మొత్తం మొత్తం సూళ్ళు గొర్రెలు అంట. 8 గొర్రెలు అయితే ఉన్నాయి. అయితే గొర్రెలు ఒకసారి చూపిస్తాను సార్, నీట్గా చూడండి. దాని రేట్ ఎంత, ఏం డీటెయిల్స్ అనేది కనుక్కుందాం. అమ్మేసినావా మిగతాటియా?
22,000 చెప్పిన.
22,000 చెప్పినావు చెప్పడం. ఎంతకి ఇస్తావు ఫైనల్గా?
20.
20,000కి ఇచ్చేస్తావు. ఏం కొన్ని ఉన్నాయా, చాలా తెలదా? మిగతా అమ్మేసినావు. ఈ కట్టలో ఉండేది ఇవే 8 గొర్రెలు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, 22,000 చెప్తున్నాడు అంట. ఇవి జత వచ్చేసరికి 20,000కి అయితే ఫైనల్కి ఇచ్చేస్తాను అంటున్నాడు. దీంట్లో కట్టలో అయితే 8 గొర్రెలు అయితే ఉన్నాయి, మిగతాడి అయితే అమ్మేసినాడంట. 21,000కి అయితే ఫైనల్కి ఇచ్చేస్తానంటారు. 20,000 ఫైనల్, 20,000 ఫైనల్.
ఏంటి బాగా మదనపల్లి అయింది.
మదనపల్లె. ఏం పేరేనా?
ఆడవాళ్ళకి వచ్చినాడు.
నువ్వన్నీ అట్లా మాట మాడతావు అందుకే. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే అయిపోయినట్టు ఉన్నాయి. ఇందాక మనం చెప్పిన రేట్ అనమాట. దాని తర్వాత వచ్చేసరికి ఈ కట్టలో అయితే వ్యాపారం జరుగుతుంది. ఇవైతే వ్యాపారం జరుగుతుంది. సూలు గొర్రెలా కాదనేసి ఫస్ట్ చెక్ చేసుకుంటారు అనమాట. ఇది యావరేజ్గా గొర్రెలు, దాంట్లో వివరాలు, డీటెయిల్స్ ఇవంతా మొత్తం ఇవే అనమాట గొర్రెలు. ఏమన్నా ఏం చెప్పారు నా జత?
బాగా ఈ 24,000తో తగినాయి.
ఏం చెప్పారు జత? 24 తెగిపోయినాయా? అంటే ఎన్ని పిల్లలు ఎన్ని గొర్రెలు ఉన్నాయినా?
11 పిల్లలు, 16 గొర్రెలు.
11 పిల్లలు, 16 గొర్రెలు. 24,000తో తెగిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, 11 గొర్రెలు, 16 గొర్రెలు, 11 పిల్లలు ఉన్నాయంట.
16 గొర్రెలు.
24,000తో అయితే తెగిపోయినాయంట కట్ట. ఏ ఊరునా?
రొంచెల క్రాస్.
రొంపచర్ల కాదు. మీరు కొన్నారా అమ్మేశారా?
అమ్మేయండి.
అమ్మేశారు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే అమ్మేసినారంట. 24,000తో అమ్మకం అయితే అయిపోయినాయంట. ఫ్రెండ్స్ చూడొచ్చు, 24,000తో అమ్మడం అయితే అయిపోయినాయంట. 11 పిల్లలతో సహా అమ్మేసినారంట. అదే విషయము. 24,000 జత అంటే 12,000 రూపాయలు ఒక్కొక్క గొర్రె. కొన్ని ఆటల పిల్లలు వస్తాయి, కొన్ని ఆటలకు రావు, కొన్ని సూలు ఉంటాయి అన్నమాట. ఆ విధంగా యావరేజ్గా మీకు అర్థమవుతుంది మొత్తం. అదే ఫ్రెండ్స్, ఇవంతా లాస్ట్కి వచ్చేసరికి మొత్తం అన్ని గొర్రెలు. ఇక్కడ వ్యాపారం జరుగుతున్న గొర్రెలు.
అదే ఫ్రెండ్స్, మీకు వీడియో బాగా అర్థమైందనే అనుకుంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అదనమాట విషయం. ఇంకా కుదిరితే ఇంకొక మేకల వీడియో కానీ వేరే ఏదైనా చేద్దాం. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. అందరికీ, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much. మొత్తం వెహికల్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇక్కడ కొనడం, అట్లా వేసుకొని మొత్తం అవడమే.